హరే కృష్ణ. మీ అందరికీ దేవీ నవరాత్రి సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అందజేస్తున్నాను. నేను సచీమాతని. మీ అందరూ బాగున్నారా? చాలా చాలా బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అంతేకాకుండా మీరందరూ కూడా నవ్వుతూ సంతోషంగా, ఆనందంగా, శాంతిగా ఎల్లప్పుడూ, అంటే సర్వవేళల సర్వావస్థల యందు కూడా ఆనందంగా జీవించాలని నా కోరిక. మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేశాను, మీరందరూ కూడా అందరూ బాగున్నారా అని కోరుకుంటున్నారా లేదా అని అడిగాను. మీరంతా కోరుకుంటున్నారని అనుకుంటున్నాను నేను. దానిలో చాలా మహత్యం ఉందండి. మీరు దాన్ని తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే మీరు అందరూ బాగున్నారా లేదా అనేది కోరుకోవాలి. నేను ఎల్లప్పుడూ కూడా అంతా చాలా బాగుండాలి, ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆనందంగా ఉన్నప్పుడు, మనం నవ్వుతూ ఉన్నప్పుడు మన ముఖ కవళికలు ఎంత అందంగా ఉంటాయో తెలుసా? అలాగే మనం అదే నవ్వుతూ పక్క వాళ్ళని గనక మనం పలకరించినట్లయితే వాళ్ళు కూడా మనల్ని ఎంతో నవ్వు ముఖంతో పలకరిస్తారు. అవునా కదా? అప్పుడు మనకు ఆనందమే కదా కలిగేది. ఓకేనా? సరే, ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వెళదాం. మీకు చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు నేను చెప్తున్నాను. ఆ సబ్జెక్టు మీకు చాలా లాభాన్ని కలిగిస్తుంది. మీరు ఆ లాభాన్ని పొందాలి అని అనుకుంటూ నేను మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. మీరేమన్నా ఊహించగలిగితే ఊహించండి. ఊహించగలిగారా లేదా? సరే, నేనే చెప్తాను. రాబోయే కార్తీక మాసం గురించి, దాని మహత్యం గురించి తెలియజేస్తాను. మీరంతా కూడా కార్తీక మాసం ఉపవాసం చేసి, వ్రతం చేసి దాని లాభాన్ని పొందండి. ఈ కార్తీక మాసం చాలా విలువైంది. ఒక్క క్షణం కూడా, ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకూడదు. అంత పవిత్రమైంది, అంత శ్రేష్టమైంది అనమాట.
అలాంటి నెలలో భక్తులందరూ కూడా ఎంతో పుణ్యం సంపాదించుకోవచ్చు. మామూలుగా మనం జపం చేసామనుకోండి, సపోజు మనం జపం చేస్తున్నాం, జపానికి సరిపడా మనకి లాభం అనేది కలుగుతుంది. కానీ కార్తీక మాసంలో జపం చేస్తే మనకు కలిగే లాభం ఎన్నో రెట్లు అధికంగా ఉంటుంది. కాబట్టి మనం ఆ లాభాన్ని పొందాలి కదా. మీరందరికీ అనిపిస్తుందా లేదా ఆ లాభాన్ని మనం పొందాలని? అందుకే చూడండి, ఎన్నో పురాణాల్లో, వేదాల్లో, పద్మ పురాణంలో, ఆ తర్వాత స్కంద పురాణంలో కూడా ఈ విధంగా తెలియజేశారు. అన్ని యుగాలు అంటే నాలుగు యుగాలు ఉన్నాయి కదా, నాలుగు యుగాల్లో సత్యయుగం, అలాగే అన్ని నదుల్లో కూడా గంగా నది ఎంత శ్రేష్టమైనవో అలాగే ఈ కార్తీక మాసం అంతే శ్రేష్టమైంది, ఎంతో పుణ్యఫలాన్ని ఇస్తుంది. అలాగే పద్మపురాణంలో ఈ విధంగా చెప్పారని సూత గోస్వామి తెలియచేస్తున్నారు. ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఉపవాసం ఉండి నియమనిష్టలతో వ్రతం చేస్తారో వారు యమలోకానికి వెళ్లాల్సిన అవసరం లేదు, యమదూతలు వచ్చి వాళ్ళని తీసుకుని కూడా వెళ్లరు. వైష్ణవ భక్తులంటే యమదూతలకు కూడా భయమేనండి, వైష్ణవుల దగ్గరికి రారు. అలాగే విష్ణుదూతలు వచ్చి భగవద్ధామానికి తీసుకువెళ్తారు. ఏనాడో పద్మపురాణంలో కూడా తెలియజేశారని సూత గోస్వామి తెలియజేస్తున్నారు. చూడండి, Srikrishna భగవానుడు ఎంతటి దయామయుడు. ఈ కార్తీక మాసం అంటే Srikrishna భగవానుడికి చాలా ఇష్టం అనమాట. పురుషోత్తమ మాసం అంటే కూడా చాలా ఇష్టం, అలాగే కార్తీక మాసం అంటే కూడా చాలా ఇష్టం అనమాట. Srikrishna భగవానుణ్ణి భక్తవత్సలుడు అని పిలుస్తారు. వత్స అంటే ఆవు దూడ. తల్లి తన దూడని చాలా వాత్సల్యంతో ప్రేమతో చూసుకుంటుంది, మురిసిపోతూ ఉంటుంది తన బిడ్డను చూసి, అంత ప్రేమను కురిపిస్తుంది, అంత వాత్సల్యాన్ని కురిపిస్తుంది. అలాగే Srikrishna భగవానుడు కూడా తన భక్తుల ఎడ విపరీతమైన వాత్సల్యాన్ని, ప్రేమనే కూడా కురిపిస్తూ ఉంటాడనమాట. అందుకే Srikrishna భగవానుడు చాలా దయామయుడు అనమాట. అవునా కదా? ఎంత దయ కలిగిన వాడు Srikrishna భగవానుడు. భక్తుల్ని ఎంతో ప్రేమిస్తాడు. భక్తులు కూడా Srikrishna భగవానుణ్ణి అంతగానే ఆరాధిస్తారు. ఈ కార్తీక మాసం యొక్క ఫలితం అనేది, దీని మహిమ అనేది చాలా గొప్పదనమాట. కార్తీక మాసంలో మనం చిన్న చిన్న పుణ్యకార్యాలు చేసినా, అంటే ఏ కొంచెం పుణ్యం చేసినా కూడా అది ఎన్నో రెట్లు మనకి పుణ్యాన్ని కలుగు చేస్తుంది.
పుణ్యఫల ప్రాప్తిని కలుగజేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, మన కర్మకాండాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. కర్మకాండాలు చేసేవాళ్ళు వాళ్ళు భౌతికమైన కోరికలు తీర్చుకోవడం కోసం దేవీ దేవతల్ని, భగవంతుణ్ణి పూజిస్తారు, అర్చిస్తారు, Upasana కూడా చేస్తారు. అలా చేసినప్పుడు కూడా భగవంతుడు వాళ్ళకి విశేషమైన లాభాన్ని, పుణ్యఫలాన్ని అందిస్తాడు. అదే కాకుండా శాస్త్రాల్లో ఈ విధంగా తెలియజేశారు. భక్తులైన వాళ్ళు వాళ్ళు ఏమీ కోరికలు కోరుకోరు. ఏమీ కోరికలు లేకుండానే Srikrishna భగవానుడికి ఎన్నో రకాలైన సేవలు చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసే సేవలు ఎలా ఉంటాయంటే ఎటువంటి ప్రయోజనం కూడా వాళ్ళు కోరుకోరు. అవిచ్ఛిన్నంగా భగవంతుడి యొక్క సేవలు చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసిన సేవలకి ఎంత గొప్ప ఫలితం అనేది వాళ్ళకి దక్కుతుందో మనం ఊహించను కూడా ఊహించలేమన్నమాట. అదేమిటంటే Srikrishna భగవానుడు తన భక్తుల్ని తన ధామానికి తీసుకుని వెళతాడనమాట. అంత గొప్ప వరం ఇస్తాడనమాట. చూసారా, Srikrishna భగవానుడు ఎంత దయార్ద్ర హృదయం కలిగిన వాడు. అలాగే కార్తీక మాసంలో ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానాధికాలు చేసి, అంటే గంగలో స్నానం చేయగలిగితే గంగలో స్నానం చేయొచ్చు, గంగలో స్నానం చేయలేకపోతే ఏ నదిలోనైనా సరే స్నానం చేయొచ్చు, లేదంటే ఇంటి దగ్గరే స్నానం చేయొచ్చు. ఇంటి దగ్గరే స్నానం చేస్తూ భగవంతుడి నామాన్ని స్మరిస్తూ గంగలో స్నానం చేసినట్లుగా భావిస్తూ స్నానం చెయ్యాలి. అలా స్నానం చేస్తే ఎన్నో తీర్థస్థానాల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే కార్తీక మాసంలో వ్రతం చేస్తే కనుక ఎన్నో యజ్ఞాలు చేసినంత పుణ్య ఫలం కూడా లభిస్తుంది. ఆ తర్వాత ఇంకా ఎన్నో రకాలైన లాభాలు ఉన్నాయి ఈ కార్తీక మాసం కనుక మనం వ్రతం చేస్తే కనుక ఎన్నో రకాలైన లాభాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ కార్తీక మాసాన్నే Damodar మాసం అని కూడా అంటారు. దామోదరుడు అంటే Srikrishna భగవానుడు. దామోదరుడు అని పేరెందుకు వచ్చింది అంటే, చిన్నప్పుడు Srikrishna భగవానుడు అల్లరి చేస్తుంటే యశోదామాత రోటికి తాడు పెట్టి కట్టేస్తుంది. Srikrishna భగవానుడి పొట్ట మీద నుంచి తాడు తీసుకొచ్చి రోటికి కట్టేస్తుంది. ఈ తాడునే దాము అంటారు. ఉదరము అంటే పొట్ట. భగవంతుడి యొక్క ఉదరానికి తాడేసి కట్టేశారు కాబట్టి దామోదరుడు అనే పేరు వచ్చింది. ఈ దామోదరుడు అనేది Srikrishna భగవానుడి యొక్క మరొక నామం అన్నమాట.
ఈ నెలలో గనక Damodar ఉడికి మనము ఆరతి ఇచ్చి నేతి దీపంతో హారతి ఇవ్వాలన్నమాట. అలా హారతి ఇచ్చి ప్రసాదం గనక మన చుట్టుపక్కల వాళ్ళు వచ్చినట్లయితే వాళ్ళకు కూడా మనం నేతి దీపాన్ని ఇచ్చి భగవంతుడికి హారతి ఇవ్వమని చెప్పొచ్చు. అది చాలా పుణ్యం అన్నమాట. ఎంతో పుణ్యప్రదమైన కార్యం అది. అలా వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాదాలు పంచిపెట్టచ్చు. అలాగే గుళ్ళో కూడా Srikrishna భగవానుడి గుళ్ళల్లో కూడా, అంటే మా ఇస్కాన్ టెంపుల్లో కూడా ఎప్పుడైతే కార్తీక మాసం మొదలవుతుందో అప్పటి నుంచి కూడా ఉదయము సాయంత్రము ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి కూడా నేతి దీపాలు ఇస్తారు. ఆ నేతి దీపంతో భగవంతుడికి ఆరతిస్తారనమాట. అది ఎంతో పుణ్యాన్ని కలిగిస్తుంది. అలా నేతి దీపం వెలిగించడం అంటే Srikrishna భగవానుడి దగ్గర ఎంతో పుణ్యాన్ని, మనము వెయ్యి ఆవులు దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఇప్పుడు చూడండి, మనం మామూలుగా వేరే వేరే నెలల్లో మనం పుణ్యం చేసుకుంటాం, ఎంతో పుణ్యం మనం చేసుకుంటూనే ఉంటాం. కానీ ఎంత పుణ్యం చేసుకున్నామో అంతే లాభం వస్తుంది. కానీ ఈ కార్తీక మాసంలో మాత్రం మనం చేసిన పుణ్యానికి ఎన్నో అధిక రెట్లు. ఆ పుణ్యం అయితే, ఆ నెలలో చేసిన పుణ్యం అయితే మనకి ఒక జన్మ వరకే ఉంటుంది. కానీ కార్తీక మాసంలో మనం చేసిన పుణ్యం ఆ ఫలితం మనకి వంద జన్మల వరకు ఉంటుంది. చూడండి కార్తీక మాసం యొక్క విశిష్టత ఎంత ఉందో, ఎంత శ్రేష్టమైందో, ఎంత ముఖ్యమైందో. కాబట్టి ఇలాంటి కార్తీక మాసాన్ని మనం వదులుకోకూడదు. భక్తులైన వాళ్ళు తమ భక్తిని భగవంతుడి సేవలో ఉపయోగిస్తూ ఆ లాభాన్ని పొందాలి. భగవద్ధామానికి వెళ్ళిపోవచ్చని కూడా చెప్తున్నారు కదా. కాబట్టి ఈ నెలలో మనం ఎంతో పుణ్యం చేసుకోవడానికి భగవంతుడు అవకాశాన్ని ఇచ్చాడు. ఆ అవకాశాన్ని మనం పోగొట్టుకోకూడదు. ఇంకా మనం ఈ నెలలో కనుక అనేకమైన పండగలు ఉన్నాయి. దీపావళి వస్తుంది, బహుళాష్టమి, గోకులాష్టమి, తర్వాత గోవర్ధన పూజ, ఇలాంటి పండగలన్నీ ఉన్నాయన్నమాట. అయితే ఈ నెలకి Damodar ఉడు Adhisthanadevatha, RadhaRani Adhisthanadevi. ఆవిడ్ని karthikDevi అని కూడా పిలుస్తారు. ఇంకా ఈ నెలలో మనం ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చు. ఎవరైనా సరే చిన్న చిన్న తపస్సులు, తపస్సు అంటే మనం ముక్కు మూసుకొని కూర్చోవటమే తపస్సు కాదు. మనం శుచిగా శుభ్రంగా ఉండి జపం చేయటం అది కూడా తపస్సే. అలాగే BhagavadGeeta Bhagavatham చదవటం అది కూడా తపస్సే. అలాగే ఉపవాసం ఉండి, ఉపవాసం ఉండి అంటే ఇప్పుడు చూడండి ఇస్కాన్ భక్తులు కానీ గౌడీయ మఠం భక్తులు కానీ వీళ్ళంతా ఈ నెలలో మినపప్పు తినరు. అది కూడా ఒక ఉపవాసం కిందే లెక్క, ఉపవాసంగా చేస్తారనమాట. మినపప్పు తినరు. ఇంతకుముందు చతుర్మాసంలో కూడా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క వస్తువుకి వాళ్ళు ఆహారం తీసుకోకుండా ఉన్నారు. అంటే ఎలాగంటే మొదటి నెలలో ఆకుకూరలు తినకూడదు, రెండో నెలలో పెరుగు తినకూడదు, మూడో నెలలో పాలు తాగకూడదు, నాలుగో నెలలో ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కదా, కార్తీక మాసంలో మినపప్పు తినకూడదు. చాలామంది భక్తులు వీటిల్ని పాటిస్తారన్నమాట. అలాగే ఇస్కాన్ భక్తులు, గౌడీయ మఠం భక్తులు కూడా పాటిస్తారు. అంతేకాకుండా చూడండి, ఎవరికైనా ఒక వ్యక్తికి చింతామణి దొరికిందనుకోండి, ఆ చింతామణి దేన్ని ముట్టుకుంటే ఆ వస్తువు బంగారం అయిపోతుంది. అంత గొప్పదనమాట ఆ మణి. అలాంటి మణి విలువ తెలియకుండా వాడు గనక చెత్తబుట్టలో పడేశాడు అనుకోండి, వాడంత మూర్ఖుడు మరొకడు ఉండడు. అలాగే మానవ జన్మ ఎంతో దుర్లభమైంది. అలాంటి దుర్లభమైన మానవ జన్మ మనకి లభించినప్పుడు మనం భగవంతుని సేవ చెయ్యకుండా మన జీవితాన్ని వ్యర్థం చేసుకున్నాం అనుకోండి, అంతకంటే మూర్ఖుడు మరొకడు ఉండడు. అవునా కదా? ఎంతో అమూల్యమైందండి మానవ జన్మ. ఎంతో పుణ్యం చేసుకుంటే మానవ జన్మ వచ్చింది. మరి ఈ మానవ జన్మని మనం సార్థకం చేసుకోవాలి అంటే మనం ఆ అనవసరంగా భౌతికమైన కోరికలతోటి, ఇంద్రియ తృప్తితోటి జీవితాన్ని గడపకూడదు. ఈ కార్తీక మాసం చాలా విలువైంది. మీరందరూ కూడా దీని లాభాన్ని పొందాలి, తప్పకుండా పొందాలి. అలాగే చూడండి, ఈ మాసంలో కనుక చాలామంది ఏం చేస్తారంటే భక్తులైన వాళ్ళు బృందావనము, మధుర వెళ్ళిపోతారు. అక్కడే ఉండి భక్తి చేసుకుంటారు. ఈ నెలంతా అక్కడే ఉండి భక్తి చేసుకుంటారు. భగవంతుడికి నేతి దీపం వెలిగిస్తారు ఉదయం సాయంత్రము, చక్కగా జపం చేసుకుంటారు. గుళ్ళో ఉండి భగవంతుడి ముందు జపం చేయడం అనేది చాలా శ్రేష్టమైంది. అలాగే చూడండి, దానం చేస్తే కనుక ఎంత పుణ్యం లభిస్తుందో. దానం చేస్తే వెయ్యి ఆవుల్ని దానం చేసిన పుణ్యం లభిస్తుంది. అలాగే ఇందాక మనం చెప్పుకున్నాం, ఈ కార్తీక మాసంలో కనుక మనం వ్రతం చేస్తే ఎన్నో యజ్ఞాలు చేసిన పుణ్యం లభిస్తుంది అని. అలాగే చూడండి, ఎవరైతే బృందావనంలో పరిక్రమ చేస్తారో ఒక్కో అడుగుకి ఒక్కో అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుంది. అంటే ఎన్ని అడుగులు వేస్తామో ఎన్ని అశ్వమేధ యాగాల పుణ్యం వస్తుందో చూడండి. అంతేకాకుండా కొన్ని చిన్న చిన్న తపస్సులు చెయ్యాలి మనం. అవేంటి అంటే, చిన్న చిన్న తపస్సులు ఏమిటి అంటే, ఆ కార్తీక మాసంలో మంచం మీద పడుకోకుండా నేల మీద పడుకోవాలి. ఆ తర్వాత మితంగా భోజనం చెయ్యాలి. మనకు ప్రీతికరమైనటువంటి ఆహారాన్ని, అంటే మనకిష్టమైన ఆహారాన్ని లేదంటే మన దుస్తుల్ని త్యజించాలి. ఆ నెలలో మాత్రం మనకిష్టమైన ఆహారం, మనకి పులిహార ఇష్టం అనుకోండి, పులిహార తినకుండా ఉండాలి. పాయసం ఇష్టం అనుకోండి, పాయసం తినకుండా ఉండాలి. అలాగే మనకి మంచి బట్టలు కట్టుకోవాలి అని ఉందనుకోండి, అందులో చాలా మంచి బట్టలు ఏమున్నాయో అవి ఆ నెలలో త్యజించాలి. అంటే మనం ఏం చేస్తున్నాం, వ్రతం చేస్తున్నాం అనమాట. ఈ విధంగా వ్రతాన్ని చేస్తున్నాం మనం, వ్రతాన్ని మనం పాటిస్తున్నాం అనమాట. అంతేకాకుండా మనం ఆహారం భుజించేటప్పుడు మనం భుజించకుండా భగవంతుడికి అర్పించి ఆ తర్వాత భుజిస్తే కనుక బ్రహ్మదేవుడి ఒక్క రోజులో, చూడండి, బ్రహ్మదేవుడి ఒక్క రోజులో అతని జీవితంలో ఎటువంటి సంఘటన అంటే దుర్ఘటనలు జరగవు. ఎంత పుణ్యం సంపాదిస్తున్నారో చూసారా? ఎలాంటి దుర్ఘటనలు కూడా జరగవు అన్నమాట. అలాగే మనం బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి, అంటే బ్రహ్మ ముహూర్తంలో లేచిన తర్వాత స్నానాధికాలు ముగించిన తర్వాత ఏం చేయాలంటే భగవంతుడి దర్శనానికి వెళ్ళిపోవాలి. భగవంతుడి దర్శనం చేసిన వాళ్ళకి సర్వ పాపాలు నశిస్తాయన్నమాట. అంతేకాకుండా భగవంతుడి విగ్రహం ముందు, అంటే భగవంతుడి గుడిలో గనక మధురంగా ఎంతో ప్రేమగా భగవంతుడి సంకీర్తన ఎవరైతే చేస్తారో వారు నిశ్చయంగా భగవంతుడి ధామానికి వెళ్ళిపోతారు. చూసారా ఎంత గొప్ప లాభం, ఎంత గొప్ప పుణ్యం మనం పొందుతున్నామో. అలాగే మనం ఎన్నో చెప్పుకున్నాం పుణ్యాలు, అవునా కదా? ఎన్నో పుణ్యాలు చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు Damodar మాసం అని అనుకున్నాం కదా, ఆ దామోదరుడికి రోజు నేతి దీపం వెలిగించాలి. మరి అది చిన్న విషయమే కదండి, ఎంత చిన్న కార్యక్రమం అది, చిన్న పుణ్యం. దేవుడి ముందు ఒక దీపం వెలిగిస్తున్నాం, నేతి దీపం వెలిగించి ఆరతిస్తున్నాం. మరి అంత చిన్న కార్యం చేసినా కూడా మనకి భగవంతుడు ఎంత పెద్ద వరదానం ఇస్తున్నాడు. మరి అలాంటి అవకాశాన్ని మనం ఎందుకు పోగొట్టుకోవాలి? ప్రొద్దున సాయంత్రం దేవుడి ముందు నేతి దీపం పెట్టాలి. ఆ తర్వాత Damodar అష్టకం అని ఉంటుంది, ఆ Damodar అష్టకాన్ని చదవాలి. దామోదరుడికి ప్రియమైంది, ఆయన చాలా సంతోషిస్తాడనమాట. ఆ విధంగా కూడా మనకి ఎంతో పుణ్యం లభిస్తుందన్నమాట. అంతేకాదండి, మనం BhagavadGeeta, Bhagavatham ఇవన్నీ కూడా గ్రంథాలు మనం చదవాలి. Bhagavatham చదివినట్లయితే Srikrishna భగవానుడు మనకి ఏం వరమిస్తున్నాడో తెలుసా?
పద్దెనిమిది పురాణాలు చదివినటువంటి పుణ్యాన్ని మనకిస్తున్నాడు. అలాగే BhagavadGeeta లో మొత్తం చదవలేకపోయినా పోనీ సగం చదివారే అనుకోండి, పోనీ నాలుగో వంతు చదివారే అనుకోండి, దానికి కూడా Srikrishna భగవానుడు వెయ్యి ఆవులు దానం చేసినంత పుణ్యాన్ని మనకు ఇస్తున్నాడు అనమాట. చూడండి ఎంత దయగలిగిన వాడో Srikrishna భగవానుడు. అలాంటి దయామయుడిని మనం అర్చించాలి, Upasana చెయ్యాలి. ఏకాదశి ఉపవాసం ఎలా చేస్తున్నామో అలాగే ఈ రోజున కార్తీక మాసంలో కూడా ఉపవాసం చెయ్యొచ్చు, చెయ్యాల్సి ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు చేసుకోవచ్చు, లేదంటే చేసుకోకపోయినా పర్వాలేదు. కానీ ఉదయాన్నే లేచి బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి దేవుడికి దీపం పెట్టి గ్రంథాలు చదువుకోండి, జపం చెయ్యండి, భగవంతుడి నామాన్ని జపించండి. ఇవన్నీ కూడా మనకు మామూలుగా వచ్చేటటువంటి పుణ్యం కంటే అధికమైన పుణ్యం మనకి కలిగిస్తుంది. చూడండి ఎన్ని లాభాలున్నాయో, మనకు ఎన్నో లాభాలున్నాయి ఈ కార్తీక మాసంలో కనుక భగవంతుడి యొక్క మనం Archana చేస్తే, పూజ చేస్తే. అలాగే భక్తులైన వాళ్ళు ఈ లాభాన్ని తప్పకుండా ఉపయోగించుకోవాలి. మీరందరూ కూడా మీరందరూ కూడా ఈ నెలలో కొంచెమైనా పుణ్యం చేసుకోండి. చాలా కొంచెమే చేసుకోండి, ఎక్కువ చేసుకోవచ్చు కావాలంటే, అది మీ ఇష్టం. మీ అందరూ కూడా ఎంతో కష్టపడాల్సిన అవసరం ఏం లేదు కదా. భగవంతుడు ఏం చెప్తున్నాడు? దానం చేయమంటున్నాడు, దానం చేయండి. మంచం మీద పడుకోకుండా కింద పడుకోమంటున్నాడు, ఆహారం మితంగా తీసుకోమంటున్నాడు. మీ ఇష్టం, దీంట్లో ఏదైనా మీరు చేయగలిగితే చేసుకోండి. చేసుకుంటే అది మీ జీవితానికి మీకే మంచి జరుగుతుంది, మీకు పుణ్యం వస్తుంది. మామూలు నెలల్లో చేసినట్లయితే మనకి పుణ్యం వస్తుంది, రాదనట్లేదు. కానీ ఇక్కడ వంద రెట్లు పుణ్యం వస్తుంది. ఇప్పుడు జపం చేస్తే మామూలుగా పుణ్యం వస్తుంది, కానీ ఇక్కడ కార్తీక మాసంలో జపం చేస్తే వంద రెట్లు పుణ్యం వస్తుంది. మరి చూడండి ఎంత పుణ్యాన్ని ఇస్తున్నాడో భగవంతుడు మనకి. ఇలాంటివి ఎన్నో ఉన్నాయన్నమాట, ఎన్నో ఉన్నాయి. కార్తీక మాసంలో మనకి వచ్చే లాభాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు నేను ఏవో కొంచెం కొంచెంగా చెప్పాను అంతే. పద్మపురాణంలో, స్కంద పురాణంలో, వేదాల్లో, శాస్త్రాల్లో ఈ కార్తీక మాసం గురించి చాలా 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 ఉపయోగాలు ఉన్నాయని, చాలా లాభం వస్తుందని, చాలా పుణ్యఫలం కలుగుతుందని తెలియజేశారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఈ కార్తీక మాస వ్రతాన్ని ఆచరించండి. అన్నట్లు కార్తీక మాసం మనకి ఆ అక్టోబర్ ముప్పయో తారీఖు నుంచి నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఉంటుంది. ఇది కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ప్రతి క్షణం విలువైంది, అమూల్యమైనది. అలాంటి అమూల్యమైన విలువైన మాసాన్ని మనం వేస్ట్ చేసుకోకుండా మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. మీరంతా కూడా లాభాన్ని పొందుతారు అని కోరుకుంటున్నాను. మీరు పొందాలి అని కూడా ఆశిస్తున్నాను. హరే కృష్ణ.